ఎస్టీవీ, నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి L3 కేటగిరీకి సంబంధించి వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా మంది అయితే మనకైతే కామెంట్ అయితే పెడుతున్నారు, అన్న మరి మాకు ఈ ఫోర్ వీలర్ రిమార్క్లో ఫోర్ వీలర్ ఉందని చెప్పేసి, అలాగే మన ఆర్సీసీ రూఫ్ ఉందని చెప్పేసి, government scheme eligibility already previous scheme పొందారని చెప్పేసి, అలాగే కొంతమందికి గవర్నమెంట్ జాబ్ అని చెప్పేసి, కొంతమందికి IT కడుతున్నారు. అంటే ఒక్కొక్కరికి ఒకరు అయితే రిమార్క్ అయితే పెట్టారు. మరి వీళ్ళందరికీ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి క్లియర్గా మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత మీకు ఇల్లు వస్తుందా లేదా మీకే అర్థమవుతుంది. అలాగే మీకు తెలిసి దానికి ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియో ద్వారా మీకు చెప్తాను నేను. ఏదైతే L1, L2, L3 ప్రభుత్వం అయితే ఈ కేటగిరీలు అయితే డివైడ్ అయితే చేసింది. L3 category ఏదైతే ఉందో, L3 కేటగిరీకి సంబంధించి చాలా మందిని అనర్హులుగా గుర్తించడం అయితే జరిగింది. L1, L2 ఏమో స్థలం లేని నిరుపేదలు, అలాగే స్థలం ఉన్న నిరుపేదలు, అలాగే పెంకుటిల్లు ఏవైతే ఉన్నాయో ఇవి L1, L2లో కన్వర్ట్ చేశారు. L3లో మాత్రం వీరిని మాత్రం తీసుకొచ్చారు. మరి వీళ్ళకి ఇల్లు వస్తుందా రాదా? చాలా మంది రెగ్యులర్ గా మనకు అడిగే కామెంట్ ఇదే కాబట్టి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. L3 ఏదైతే ఉందో, అంటే మీరు సర్వే జరిగేటప్పుడు మీరు ఏమైనా పొరపాట్లన్నా చేసి ఉండాలి, లేకపోతే మీకు సర్వేకి వచ్చిన అధికారాన్ని ఏమైనా పొరపాట్లన్నా చేసి ఉండాలి. అంటే అందులో మనకు ఆప్షన్స్ ఉంటాయి కదా, అంటే మీరు రెంట్ కొంటున్నారా ఓన్ హౌస్ అని చెప్పి అడుగుతారు. దాని తర్వాత మీరు ఇదివరకు ప్రీవియస్ ఏమైనా స్కీములు పొందారా అని చెప్పి అడుగుతారు. అలాగే ఫోర్ వీలర్ ఉందా లేదా అని. అలాంటప్పుడు మీరు చెప్పేటప్పుడు ఏదైనా మిస్టేక్లు అన్నా చెప్పాలి, లేకపోతే వాళ్ళు ఎంట్రీ అన్నా చేసేటప్పుడు కొద్దిగా ఎంట్రీ అంటే మిస్టేక్లు అన్నా చేసి ఉండాలి. అలా మీకైతే ఇలా వచ్చి ఉండాలి. అంటే ఓన్లీ ఇది నేను అర్హులకు ఇలా వచ్చిందంటే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, అనర్హులు దాని గురించి నేను మాట్లాడాను, ఎందుకంటే వాళ్ళకు ఉంటేనే అది వస్తుంది. ఇప్పుడు ఎవరికైతే మీకు మిస్టేక్లు అంటే మీరు ఒక కామెంట్ పెడుతున్నారు అంటే మీకు ఎవరికైనా అలా వస్తే, అంటే మీరు అర్హులని చెప్పి మీకు కన్ఫామ్గా మీరు అనుకుంటే ఇలా వస్తే మాత్రం ఒకసారి మీకైతే ఇల్లు అయితే రాదు. ఎందుకంటే L3 ఎవరైతే ఉన్నారో 100కు 100% రిజెక్ట్ చేసిన అప్లికేషన్స్ ఏవైతున్నాయో అవి L3కి పోయినాయి అన్నీ. అయినప్పటికీ కూడా మీరు అర్హులుగా ఉంటే మాత్రం మీరు ఒకసారి అయితే గివెన్స్లోకి వెళ్ళి కంప్లైంట్ చేయండి. indiramma.telangana.gov.in grievance ఉంటుంది మనకు, అందులో గివెన్స్లోకి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయండి, సర్వే not done properly అని చెప్పేసి, లేకపోతే సర్వే not satisfied అని చెప్పేసి, అంటే రకరకాలుగా మీకైతే ఆప్షన్స్ అయితే ఉన్నాయి. దాదాపు ఒక 6 ఆప్షన్స్ దాకా అందులో మనకు ఉన్నాయి. మీరు ఏదైనా ఒక ఆప్షన్ అయితే ఎంచుకొని మీరైతే పెట్టండి, మీకు అధికారులు అయితే మిమ్మల్ని సంప్రదిస్తారు. అయినప్పటికీ కూడా మీకు సర్వేకి ఎవరు రాకపోయినా, అధికారులు మీకు సమాధానం ఇవ్వకపోయినా కూడా ఒకసారి ఎంపీడీఓ లేదా కలెక్టర్ ఆఫీస్కి అయితే వెళ్ళండి. వెళ్ళి మీరైతే ఒకసారి కనుక్కోండి, సార్ మరి మాకు మేము అర్హులం, మాకు గత సంవత్సరాలు కొద్ది సంవత్సరాల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం, అయినప్పటికీ కూడా మాకు ఇలా L3లో మా నేమ్ వచ్చింది, మరి మాకు ఎలా, మరి మాకు ఇల్లు కావాలి, మేము పేదోళ్ళం అని చెప్పి మీరు అనుకుంటే మాత్రం ఒకసారి అధికారులను అయితే కలవండి. దాని ద్వారా మీకు ఏమైనా సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఇప్పటికీ నాకు తెలిసినట్టు మాత్రం వరకు ఈ L3లో ఎవరున్నారో వారికైతే మ్యాక్సిమం ఇల్లు అయితే రాదండి. ఆ హోప్స్ అయితే పెట్టుకోకండి. L1, L2 అంటే ఈ రోజు కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి తప్ప ఈ L3కి సంబంధించి 100కు 100% అయితే నేను కన్ఫర్మ్గా చెప్తున్నాను, ఇల్లు అయితే రావు. ఇది మనకు ప్రజెంట్ L3కి సంబంధించి. మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ విషయం తెలుసుకొని ఏదైతే అధికారులు ఉంటారో వాళ్ళని కలవడం, అలా ఏమైనా చేస్తే వాళ్ళకు కూడా ఏమైనా ఆప్షన్ అనేది ఉంటుంది. అంటే ఇల్లుకు సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా వాళ్ళు తెచ్చుకొని అధికారులను కూడా కలవడానికి అయితే వీలు ఉంటుంది. కాబట్టి ఒకసారి అయితే వీడియో షేర్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Next.